ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మహానగరాలకు దీటుగా నెల్లూరులో మ్యూజికల్ ఫ్రాంచైజీని బుధవారం నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా మ్యూజికల్ ఫ్రాంచైజీ నిర్వాహకులు వెంకటసాయి, అరుణ్, శ్వేత, భార్గవి మాట్లాడుతూ, పెద్ద పెద్ద నగరాలలో ఉండే మ్యూజికల్ ఫ్రాంచైజీని నెల్లూరు ప్రజలకు పరిచయం చేయాలనే ఆలోచనతో నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో ఈరోజు ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. నెల్లూరుకు కొత్తదనాన్ని తీసుకురావాలనే ఆలోచనతో మ్యూజికల్ ఫ్రాంచైజీని ప్రారంభించామన్నారు. దేశంలో 15 రాష్ట్రాలలో ఈ ఫ్రాంచైజీలు ఉన్నాయని, ఆంధ్రలో ఆరవ అకాడమీని నెల్లూరులో ప్రారంభించామన్నారు. ఈ ఫ్రాంచైజీలో సర్టిఫైడ్ ఫ్యాకల్టీ ఏర్పాటు చేశామన్నారు. నెల్లూరు ప్రజలు మ్యూజికల్ ఫ్రాంచైజీను సందర్శించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay sir. మీరు స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒకటే నవ్వుతారా? ఇట్లా కెమెరా చూడండి.
మహోత్సవానికి వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి అంకుల్కి, గిరి అంకుల్కి అందరికీ ధన్యవాదాలు. అలాగే మా బంధుమిత్రులందరికీ చాలా thank you. ముఖ్యంగా నెల్లూరుకి ఒక కొత్తదనం తీసుకుని రావాలనే ఒక మెయిన్ మోటోతో నేను ఈ మ్యూజిక్ ఫ్రాంచైజీ తీసుకున్నాము. ఇది throughout India across 15 states ఉన్నాయి. మన ఆంధ్రాలో మనది ఒక సిక్స్త్ అకాడమీ ఉంది. ఓవర్ 100+ ఉన్నాయి త్రూఅవుట్ ఇండియా. ఇంకా మనకు వచ్చేసి నెల్లూరులో మామూలుగా చిన్న చిన్న ఉంటాయి, కానీ ఒక ప్రాపర్ సిస్టమేటిక్గా కరికులం బేస్డ్గా ఎక్కడ ఉండవు. మంది త్రూ ప్రాపర్ సర్టిఫైడ్ ఫ్యాకల్టీతో మంచి academics, just like school academics లాగా. ఎందుకంటే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కంటే ఎక్కువ రోల్ ఇస్తున్నారు. ప్రజెంట్ చిల్డ్రన్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి వాళ్ళకి సిటీస్లోనే కాదు, నెల్లూరులో వాళ్ళకి కూడా మనం అన్నీ అందించాలనే ఉద్దేశంతో మనం కొత్త తీసుకొని వచ్చాము. అందరూ వచ్చి ఇనాగరల్ ఆఫర్ కింద మనకు కొన్ని ఎగ్జైటింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వచ్చి అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ట్రైనింగ్కి
1 ఇయర్ ప్యాకేజ్ అలా ఉంటాయి. అకాడమీ వచ్చి విజిట్ చేశాక మనం ఇంకా వాళ్ళు క్లియర్గా ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము.
వెన్యూ చెప్పండి సార్, వెన్యూ చెప్పండి.
వెన్యూ వచ్చి మనది లాయర్ న్యూస్ పేపర్ ఆఫీస్ పక్కన దివ్యాస్ ప్రైమ్లో థర్డ్ ఫ్లోర్, మ్యూజికల్ మాగుంట లేఅవుట్.
Okay.
Start.
Madam, okay madam.
Yeah, hi, this is Bhargavi, franchisee partner of Musical. So today, the grand opening of Musical in Nellore. So I would like to take you a little bit back where our journey has actually started. So after an extensive search for the Musical Academy in Nellore, unfortunately we were unable to find the one which expectations are not there. So that is why that leads us to open this academy in Nellore. So that is why we are opening here today. So when it comes to our academy, our academy is dedicated to an vibrant community of music. So where all age groups will come here and they will display and they will grow through the music also. So our main vision is to create a vibrant community of music. So and we have the uniqueness of this academy is we will host some concerts. So concerts are basically and instruments that are provided, and so any musicians and singers for the audience. So we'll conduct the concerts, recitals, workshops to encourage our students and to grow them in the music academy itself. So let's all come together to make this academy is a place where the music creativity will begin and where the create the excellence education in the music itself. Thank you so much.
అతిథులందరికీ నా నమస్కారాలు. Thank you so much for coming here, and ఇది సక్సెస్ అవ్వడానికి అందరూ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.